Welcome to A nine T V. Bapatla నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో N D A Muslim J A C chairman Sheikh Khalifatullah Basha ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తన పర్యటనలో భాగంగా సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా చందోలులో టీడీపీ మైనార్టీ రాష్ట్ర నాయకులు జానబ్ మొసిన్ నియాజ్ ఆధ్వర్యంలో జరిగిన నూతన సంవత్సర వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయనకు చందోలు NDA కూటమి నాయకులతో పాటు మైనార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన నూతన సంవత్సర కేక్ ను N D A Muslim J A C chairman Sheikh Khalifatullah Basha cut చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా షేక్ ఖలీఫాతుల్లా బాషా మాట్లాడుతూ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ అవినీతి రహిత సుపరిపాలన అందిస్తూ దేశ ప్రగతికి పాటుపడుతున్నారని, మన రాష్ట్రంలో కూడా పెద్దలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నాయకత్వంలో NDA కూటమి స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తున్నారని తెలిపారు. గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలకు నామినేటెడ్ పదవులు ఇచ్చి ప్రజాప్రతినిధులుగా అవకాశం ఇవ్వాలని NDA కూటమి అధినాయకత్వాన్ని కోరారు. టీడీపీ మైనార్టీ రాష్ట్ర నాయకులు మొసిన్ నియాజ్ నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తూ NDA కూటమి గెలుపునకు కృషి చేశారని, రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవి ఇవ్వాలని నారా చంద్రబాబును కోరారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జనసేన పార్టీ సమన్వయకర్త నామాన శివనారాయణ, బీజేపీ నాయకులు రామకృష్ణతో పాటు పలువురు NDA కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నూతన సంవత్సర వేడుకలు చేసుకుంటూనే ఉంటాం. ప్రతిసారి కూడా ఈ సంవత్సరం చాలా బాగుండాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు ఈ దినం ఇది ఒక ప్రత్యేక దినం. ఎందుకో తెలుసా మీకు? బాపట్ల అభివృద్ధిలో కుంటుపడిపోయి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు నరేంద్ర వర్మ గారు ఎమ్మెల్యేగా బాపట్లో చరిత్ర సృష్టించిన తర్వాత వచ్చిన మొట్టమొదటి నూతన సంవత్సర దినం జనవరి ఫస్ట్ ఇది. అందువల్ల ఇది ఒక ప్రత్యేక దినంగా మనం అనుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ మైనార్టీ
పనిచేయడానికి కూడా ఆయన ముందుకొచ్చి చేస్తారు. కాబట్టి ఇది గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మన కోసం చందోలు గ్రామం అభివృద్ధిలో భాగంగా చాలా దూర సుదూరమైన ప్రయాణం చేసి మన NDA కూటమి రాష్ట్ర అధ్యక్షులు ఖలీల్ గారు వచ్చారు. కావున వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
చందోలు గ్రామ ప్రజలందరికీ NDA కుటుంబంలో భాగమైన మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు శుభదినంగా మనం భావించాలి. ఎందుకంటే అవినీతి రహిత పాలన, సుపరిపాలన అందించే NDA కుటుంబంలో భాగంగా మొదటి సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదున మనం అందరం కూడా కలిసి ఒక కుటుంబీగా అందరూ ఐక్యతతో ప్రజలనే ప్రజల సమస్యలనే తీర్చడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకున్నాము. అందుట్లో భాగంగా ఈ రోజు నూతన సంవత్సరం జరుపుకోవటం శుభదినంగా భావించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్ష స్థానం వహించిన మన తెలుగుదేశం నాయకులు మోసిన్ గారు, అలానే జనసేన తరఫున నాయకులు శివం నారాయణ గారు, అలానే భారతీయ జనతా పార్టీ తరఫున మన రామకృష్ణ గారు, మరి సోదరిమణులు పేరు పేరున అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో మనం ఎదుర్కొన్న అనేక సమస్యలని, అవినీతి పాలనని మరి మనం అందరం కూడా వద్దు అనుకొని ప్రజలందరూ కూడా ఐదు కోట్ల మంది మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ కూడా అత్యధిక స్థానాలను గెలిపించి NDA కుటుంబాన్ని మరి ప్రీతమ నేత నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అలానే మన జనసేన అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలానే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తరఫున మరి NDA కుటుంబ చైర్మన్ గా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ రోజు మనం అందరం కూడా ప్రజా సమస్యల మీద పోరాడతాము. మనం అందరం ప్రజల సమస్యలకి మరి వారి సమస్యలు తీర్చడానికి మనందరం కూడా నడుం కట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు మన సోదరులు చెప్పారు, NDA కుటుంబ తరఫున అందరికీ కూడా మంచి పదవులు రావాలి. గత రెండు వేల పద్నాలుగులో మనం మన కుటుంబే మన కార్యకర్తల్ని పట్టించుకోవట్లేదు పట్టించుకోలేదు కాబట్టి మన కార్యకర్తల్ని నాయకుల్ని చేయలేదు కాబట్టి మనము అవినీతి పాలన అందించే మన జగన్ బాబుని మనం ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది. కానీ ఈసారి పెద్దల్ని అందరినీ కూడా నేను NDA కుటుంబ పెద్దలందరినీ నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, జనసేన నుంచి మన పవన్ కళ్యాణ్ గారిని కానీ, మన భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మన శ్రీమతి మన పురంధరేశ్వరి మేడం గారిని కానీ నేను కోరుకునేది ఒకటే, గ్రామ స్థాయి నుంచి కూడా అనేక నామినేట్ పోస్టులు ఉన్నాయి. అందరినీ కూడా మరి తగు న్యాయం చేసి కార్యకర్తల్ని ఎప్పుడైతే నాయకుల్ని మనం చేస్తామో, ఎప్పుడైతే ప్రభుత్వంలో భాగస్వాములు చేస్తామో మరి సుస్థిరంగా సుపరిపాలన అందించడానికి ఇది ఒక మార్గంగా ఉంటుందని చెప్పి అందరికీ తగు న్యాయం చేసేటట్లు కుటుంబంలో ఉన్న ముఖ్య నేతలు అందరూ కూడా మరి ఒక్కసారి ఆలోచించి అందరికీ తగు న్యాయం చేసి అందరికీ కూడా మరి నామినేట్ పోస్టులు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, మరొక మారు మన మోసిన్ గారు ఉన్నారు, నిస్వార్థ పరుడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆలోచన ఏంటంటే ప్రజలకి ఏదో చేయాలి, ముఖ్యంగా మన మైనార్టీ వర్గానికి నేను ఏదో చేయాలి అనే ఒక తపన గల, ఒక క్రమశిక్షణ గల నాయకుడు. మరి ఇలాంటి నాయకుడు అందరికీ, ఇలాంటి నాయకుడికి మీరందరూ కూడా సహకరించి మరి అతను ఒక ఉన్నత స్థానంలో ఎదగడానికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన తన బిజినెస్ ని కూడా త్యాగం చేసి పార్టీ కోసం కృషి చేసినటువంటి మోసి న్యాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముఖ్యంగా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే మన జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మరి అలాగే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం కొత్త సంవత్సరంలో మనం కొత్తగా ప్రభుత్వం స్టార్ట్ అయింది. ఈ ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సమస్యలతో అధికారంలో వచ్చారు. మరి ఈ అధికారంలో మన రాష్ట్రం చాలా సమస్యలతో, మరి అలాగే ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన NDA కూటమి చైర్మన్ మన ఖలీఫతుల్లా గారికి, మరి అలాగే మన మండల జనసేన పార్టీ సారీ మన బాపట్ల ఇన్ఛార్జ్ చైర్మన్ నారాయణ గారికి, మరి అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులకి, మరి అలాగే మా జిల్లా మైనార్టీ నాయకుడు కాసిం గారికి, మరి అలాగే మా యువ నాయకులు మీరా, మరి మా సోదరుడు నిజాంకి, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మొన్న జరగబోయిన జరిగిన ఎలక్షన్లో అందరూ మన గ్రామంలో అహర్నిశలు పనిచేసి రెండు వందల యాభై మెజార్టీ తెచ్చి ఈ గ్రామానికి మన బాపట్ల శాసనసభ్యులుగా వేగేశ్న నరేంద్ర వర్మని గెలిపించడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో మాకున్న సమస్యలు ఈ గ్రామంలో కానీ మన రోడ్లు కానీ అన్ని సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మనం ఈ సమస్యలను తీర్చుకోవాలని మనం ఆలోచించి మరి మూడు పార్టీలు కలిసి ఏకపక్షంగా మనం.